Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మీరందరూ కూడా దేవుని కృపలో వర్ధిల్లుతున్నారని ప్రభునందు విశ్వసిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాట ద్వారా మనల్ని బలపరచాలని, ఆయన ఏమై ఉన్నాడో మనకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును. ఎంత అద్భుతమైన మాట. సార్దీస్ అనబడినటువంటి సంఘంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాలు ఉన్నాయి. అందులో ఒక సంఘం, మొట్టమొదటి సంఘం సార్దీస్. సార్దీస్ అనబడిన సంఘంతో దేవుడు అంటున్నాడు, సంఘమా, నీ క్రియలను నేను ఎరుగుదును. అంటే నీలో ఏమైతే జరుగుతున్నాయో అన్నీ నాకు తెలుసు, నీవేమై ఉన్నావో నాకు తెలుసు, నీ పరిస్థితి ఏంటో నాకు తెలుసు, నీ ఆత్మీయత ఏంటో నాకు తెలుసు అన్నట్లుగా ప్రభు అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. ఉదయకాల సమయంలో నన్ను ఎవరు చూడటం లేదులే, మా అమ్మ నాన్న చూడటం లేదు, ఒకవేళ భార్య అయితే భర్త నన్ను చూడటం లేదు, భర్త అయితే భార్య నన్ను చూడటం లేదు, పిల్లలైతే తల్లిదండ్రులు నన్ను చూడటం లేదు అని లోకంలో ఒకవేళ నువ్వే పని చేసినా అడిగేవాడు లేడు, అద్దు ఆపు లేదు అని ఈ లోకంలో నువ్వు ప్రవర్తించవచ్చేమో కానీ దేవుడు అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. అందుకే ఎవని ఎవని క్రియల చొప్పున జీతం నా దగ్గర ఉందన్నాడు. ఉదయకాల సమయంలో భయం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా ఒకవేళ దేవునికి దూరమై దేవుడు కూడా చూడలేడు అనే భ్రమలో ఉన్నావా? ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, బిడ్డా నీ క్రియలు నాకు తెలుసు అని దేవుడు మాట్లాడుతుండగా, ప్రభువా నేను ఎవరు చూడటం లేదు అని నేను ఇష్టానుసారంగా బ్రతికింది వాస్తవమే, నన్ను క్షమించండి, ఇంకా పాపంలో ఉన్నాను, ఇంకా నా క్రియలలో పాపం, నా మాటల్లో పాపం, నా నా చేష్టలలో పాపం ఉంది, నా నడకలో పాపం ఉంది అను ప్రభు సన్నిధిలో ఒప్పుకోగలిగితే నీ క్రియలను ఎరిగిన దేవుడు తన రక్తంతో నిన్ను కడిగి మంచి క్రియలు, వాక్యానుసారమైన క్రియలతో నిన్ను జీవింపజేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ క్రియలను నేను ఎరుగుదును అని ప్రభు సార్దీస్లో ఉన్న సంఘంతో నువ్వు మాట్లాడినట్లుగా మా క్రియలు అన్నీ కూడా ఎరిగిన దేవుడు ఉదయకాల సమయంలో ఎవరైతే నా క్రియలు బాగలేదు, నన్ను క్షమించు, రక్తంతో కడుగని అడుగుతున్నారు, ఇప్పుడే వారి క్రియలను క్రమపరిచి చక్కదిద్ది బాగు చేసి నడిపించమని, నీకు ఇష్టానుసారమైన బ్రతుకు దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.